ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్రం ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుడ ప్రశ్న శాస్త్రం అంటారు. మొదటగా మేషరాశి వారి పేరు మీద తొమ్మిది గవ్వలు మూడు సారి వేసి మరి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి గవ్వల శాస్త్ర ప్రకారం. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే నాలుగు గవ్వలు పడ్డాయండి వారి పేరు మీద. ముఖ్యంగా నాలుగవ సంఖ్య మాత్రం మేషరాశి వారికి మాత్రం చాలా వరకు మాత్రం శుభయోగమే ఉన్నది, అశుభయోగం లేదు వారి జాతక బలానికి. ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. కృతికా నక్షత్రం వారికి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నదండి వారి పేరు మీద. కానీ ఎంత ధనం వచ్చినా నిలకడ ఉండదు వీరి పేరు మీద. ముఖ్యంగా నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉన్నది. కానీ కుటుంబ సమస్యలు మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మార్చి నెల చాలా వరకు వారి పేరు మీద మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని నెలల నుంచి ఉన్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకా శుభకార్యం చేయాలనుకునే వారికి మాత్రం తిరుగుండదు వారి పేరు మీద. అనుకున్న పని పది రూపాయలు ఖర్చు అయినా సరే మాత్రం అనుకున్న పని తప్పకుండా వారు సాధించే అవకాశం ఉంటుంది. ఈ మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఏ పని చేసినా మాత్రం కుటుంబ సభ్యులతో మాత్రం చేస్తే మంచిది. ఐకమత్యమే మహాబలం అన్నారు. ఈ రాశి వారి జాతకంలో మాత్రం ఐకమత్యంగా చేస్తే చాలా వరకు మంచిదండి. మేషరాశి వారు మాత్రం ఐకమత్యాన్ని కోరుకునేవారు కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం సొంత తెలివితేటలతో సొంతంగా నేను ఒక్కడిని కూడా చేయగలిగినంత యోగం ఉంటుందని అనుకుంటారు. దానివలన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలం మీద. కానీ వీరి జాతకానికి చూడాలంటే మాత్రం లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుందండి. ముఖ్యంగా ఈ మార్చి నెల మాత్రం చాలా వరకు శుభయోగం ఉంది వారి పేరు మీద. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, ఇబ్బందులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. రుణ చిక్కులు మాత్రం ఇబ్బందులు తప్పవండి వీరికి. ఇచ్చి మోసపోవడం కానీ, తీసుకొని మోసపోవడం కానీ, మధ్యవర్తి అయి మోసపోవడం కానీ ఇలాంటి చిక్కులు చికాకులు ఉంటాయి. విద్యార్థులకు గురుబలం ఉంది కాబట్టి మాత్రం విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఉద్యోగస్తులు కూడా గురుబలం ఉంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే వివాహమైన వారికి చూడాలంటే మాత్రం కుజగ్రహం మంచి లేదు కాబట్టి చాలా ఇబ్బందులు తప్పవండి. ఇంకా రాహు గవ్వలు పడ్డాయి. రాహు వీరికి తటస్థ యోగంలో ఉన్నాడు, అంటే చెడు కాకుండా మంచి కాకుండా మధ్యస్థానంలో ఉన్నాడు. కేతుగ్రహం మంచిగా ఉంది వీరి జాతక బలానికి. విదేశానం ఏరి దేశం ఏరి రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి మాత్రం మరి చాలా వరకు మాత్రం టైం తీసుకోవడం మంచిదండి. నడుస్తున్న ఘడియ బాగలేదు వారి పేరు మీద.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వివాహమై సంతానం లేని వారికి, సంతానం కలిగి నష్టమవుతున్న వారికి, అలాగే సంతానం ఎదగలేని వారికి, సంతానంతో విపరీతమైన ఇబ్బందులు వస్తున్న వారికి, అలాగే తల్లిదండ్రుల నుంచి సంతానానికి ఇబ్బందులు వస్తున్న వారికి అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం కులదేవత ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం నియమం పాటించడం మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరు మంగళవారం అప్పు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయవద్దు. ఈ రాశి వారే కాదు, ఏ రాశి వారైనా చేయొద్దు. కానీ ముఖ్యంగా మాత్రం ఈ మేషరాశి వారు మాత్రం చేయొద్దండి. చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఏదైనా శుభకార్యాలు అంటే పెద్ద పెద్ద శుభకార్యాలు, కళ్యాణం కానీ, ఇల్లు కట్టడం కానీ, లేదా కొనటం కానీ, లేదా బండి తీసుకోవడం కానీ, వాహనం తీసుకోవడం కానీ, కొత్త వస్తువు చాలా ఖరీదమైంది లక్షల్లో ఉన్న వస్తువు మంగళవారం రోజు మాత్రం వీరికి చాలా వరకు నిషిద్ధం ఉంటుంది. వీరి జాతక బలానికి ఏ వారమైనా మంచిదే వీరి పేరు మీద. మంగళవార ఘడియ ఒకటి, అమావాస్య ఘడియ ఒకటి, పౌర్ణమి ఘడియ ఒకటి, అష్టమి ఘడియ, ఇందులో కలిసిన మంగళవారం చాలా వరకు వీరికి నష్టయోగం వచ్చే అవకాశం ఉన్నదండి. కానీ నరఘోష నరదిష్టి అధికం ఉంటుంది వీరి జాతక బలానికి. వీలైతే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం మంగళవారం రోజు మాత్రం వీరి జాతక బలానికి మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అలాగే వీరి జ్యోతిష బలానికి చూడాలంటే ఆంజనేయ స్వామికి పూజ చేయటం నరఘోష తొలగిపోయే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇంకా ఉద్యోగస్తులకు చూడాలంటే మాత్రం ఆకస్మికంగా వీరు మాత్రం వేరే ప్రాంతంలో బదిలీలయ్యే అవకాశం ఉంది. అలాగే వీరి ఉద్యోగం మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులు కూడా మాత్రం అనుకోని చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉంది. ఇక పౌల్ట్రీ రంగం వారు, ఇక వీరి జాతకంలో చూడాలంటే మాత్రం జీవరాశులు వ్యాపారం చేసేవారు వీరికి తప్పకుండా ఇబ్బందులు వస్తాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి పేరు మీద. అలాగే పాడి పరిశ్రమ రంగం వారికి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వ్యవసాయదారులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. ఇక గవర్నమెంట్ నుంచి లోను సొమ్ము పొందాలనుకునే వారికి టైం పడుతుంది. అలాగే గవర్నమెంట్ నుంచి ఇల్లు కానీ, స్థలం కానీ, భూమి కానీ ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకున్న స్త్రీలకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో మాత్రం ఏదైనా ఒక రోజు విశేషమైన రోజు వీరు మాత్రం సద్బ్రాహ్మణులను అడిగి ముహూర్తం అడిగి మాత్రం అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. గోమాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అశ్విని నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు మాత్రం శుభఘడియలు ఉన్నాయండి. కానీ కృతికా నక్షత్రం వారికి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కృతికా నక్షత్రం వారు ఆదివారం మాత్రం కరెక్ట్ ముఖ్యంగా మాత్రం ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవాను పూజ చేయడం చాలా వరకు మంచిది. శుభయోగం అవుతుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. సైన్స్ రంగం సంబంధించిన వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కంప్యూటర్ రంగం సంబంధించిన వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారికి మాత్రం కలిసి రాకపోయినా మాత్రం ఫ్యూచర్లో మాత్రం కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రక్షణ రంగం వారికి, అలాగే విద్యారంగం వారికి, ఉద్యోగం చేసేవారు, విద్యారంగంలో విద్య ఉద్యోగం చేసేవారు, రక్షణ రంగంలో ఉద్యోగం చేసేవారు, అలాగే బోధన రంగంలో ఉద్యోగం చేసేవారు, ఆరోగ్య రంగంలో ఉద్యోగం చేసేవారు, డాక్టర్లు కావచ్చు, నర్సులు కావచ్చు, ఇంకా వీరు జ్యోతిష బలంలో చూడాలంటే ప్రొఫెసర్లు కావచ్చు, విద్యాస్థానంలో వారికైతే చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. ఇంకా భూమికి సంబంధించిన వ్యాపారం, రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం మధ్యస్థానం ఉంటుందండి వీరి పేరు మీద. అంటే నష్టం ఉండదు, లాభం ఉండదు, సరి సమాన యోగ బలం ఉంటుంది. రాజకీయ నాయకులకు చూడాలంటే మాత్రం ముప్పు తిప్పలు ఉంటాయండి, చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటి వరకు అయితే తొమ్మిది గవ్వలు పడ్డాయి. మూడోసారి గవ్వలేస్తే మూడు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు వీరి పేరు మీద శుభగ్రహం పడ్డది, గురు గురు మహాదశ గవ్వ పడ్డది. కాబట్టి మాత్రం ముఖ్యంగా ఈ మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వారి ఇష్టదైవం ఎవరు కావచ్చు, విష్ణుమూర్తి కావ విష్ణుమూర్తి అయినా సరే, అలాగే మాత్రం శివుడైనా సరే, షిరిడి సాయిబాబా అయినా సరే, ఆంజనేయ స్వామి అయినా సరే, రాముల వారైనా సరే, అలాగే అమ్మవారిలో బెజవాడ కనకదుర్గమ్మ అయినా సరే, లేదా రాఘవేంద్ర స్వామి అయినా సరే ఖచ్చితంగా వారు దర్శనం చేసి రావటం మంచిది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసి రావటం మంచిది. వారి జాతకంలో ఎల్నాటి శని ప్రభావం రాబోతుంది కాబట్టి కొంచెం మం కొన్ని మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని ఎదుర్కోవడానికి మాత్రం ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసి రావాలండి. కానీ మాత్రం మొక్కిన వారు, మొక్కుబడి ఉన్నవారు తప్పకుండా వెళ్ళి రావాలండి. మొక్కుబడి లేని వారు మాత్రం టైం తీసుకుని వెళ్ళి రావడం మంచిది. వీరి జాతకంలో చూడాలంటే మొత్తం పన్నెండు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగం ఉంది. వీరి మీద నరఘోష అధికం ఉన్నది కాబట్టి అలాగే లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజ చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మాత్రం చాలా వరకు మాత్రం ఆ పరమేశ్వరుడి దయ వలన చాలా వరకు శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయాత్.